హలో హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే బబ్బర్ల గారెలు చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో చూసిరు కదా, చూడగానే తినేయాలి అని అనిపించేటట్టు అయితే ఉన్నాయి. బొబ్బరి పప్పు గారెలు అంటారు, బొబ్బరి వడలు అంటారు. సో మేమైతే గారెలు అని అయితే అంటాము. మంచిగా ఉన్నాయి కదా చూడ్డానికి అయితే. ఒక్కొక్కరైతే ఒక్కో స్టైల్లోనైతే చేస్తారు. ఈరోజు నేనైతే నా స్టైల్లో బొబ్బర్ల గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. సో ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బొబ్బరి పప్పు అయితే తీసుకొని మంచిగా నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్నాను. కడిగి పక్కన పెట్టుకున్నాక సో ఒక 2-3 గంటలు అయితే నానబెట్టుకోవాలి. నానింది పప్పు. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సో మిక్సీ పట్టుకున్నాక ఈ బొబ్బర్ల గారెలకి కారం యాడ్ చేయాలి కదా. సో నేనైతే ఇక్కడ పచ్చి కారం యాడ్ చేస్తున్నాను. పచ్చి కారము, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే బొబ్బరి పప్పు మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న కారంని అయితే యాడ్ చేసి కలుపుతున్నాను. అంత బాగా కలిసేలానైతే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 చిన్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకునైతే వేసి బాగానైతే కలిపాను. సో పిండి అయితే ఈ విధంగానైతే కలుపుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. వడల షేప్లోనైతే ఒక్కొక్కటైతే చేసుకొని నేనైతే వేసుకుంటున్నాను. మంటనైతే కొంచెం లో ఫ్లేమ్లోనైతే పెట్టాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రమే వేగుతాయి, లోపల ఉడకవు. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయ్యాయి. ఇంకా కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి. బయటికి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే బాగుంటుంది బొబ్బర్ల గారెలు. కలర్ అయితే చేంజ్ అయింది. సో మన బొబ్బరి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. బొబ్బరి గారెలు, బొబ్బర్ల వడలు సో రెడీ అయిపోయినాయి. చాలా బాగున్నాయి కదా. సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చినాయి ఏంది అని చెప్పేసి అయితే. So thank you for watching this video. Thank you.